Welcome to Y News. నేను మమత.
కాపు ఉద్యమ నేత, తెలుగుదేశం నేత వాసిరెడ్డి ఏసుదాసు ఇంట జరిగిన శుభకార్యానికి మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు హాజరయ్యారు. వాసిరెడ్డి ఏసుదాసు మనవరాలు చిలకల శ్రీనివాస్ కాశీ దంపతుల కుమార్తె చిరంజీవి లాస్య మంగళస్థానం సందర్భంగా ఏర్పాటు చేసిన రిసెప్షన్కు విచ్చేసిన యనమల చిరంజీవి లాస్యను ఆశీర్వదించారు. యనమల వెంట పలువురు నేతలు ఉన్నారు.
చక్కనమ్మ పైడి బొమ్మ, తేనె నవ్వుల జాబిలమ్మ, లేని సాకులు చెప్పకమ్మ, పట్టువోణి కట్టవమ్మ. నాన్న ఎదపై నిన్నటిదాకా అల్లరి ఆటలు ఆడినా, చిన్నారి తల్లి లేత భుజములు నేడు చీరలు మోయునా.
చెల్లో తురిమెను మంచి సంపంగులు, మెళ్ళో మిలమిల మెరిసే హారములు, అల్లో నేరేళ్ళంటే ఆ కన్నులు, అమ్మ ఒళ్ళో కంటాయంట తన కలలు.